Montha తుఫాన్ ఏపీని అతలాకుతలం చేసేసింది. తీరం దాటిన సమయంలో 100కు పైగా కిలోమీటర్ల వేగంతో గాలులు వీయడంతో పాటు 20 సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది. కోస్తా జిల్లాలు అంధకారంలో మునిగిపోయాయి. కృష్ణా జిల్లాతో పాటు పిఠాపురం, ఉప్పాడ సహా పలు ప్రాంతాలు సైక్లోన్ ఎఫెక్ట్తో విలవిల్లాడుతున్నాయి.
ఏపీని నిండా ముంచిన మొంథా తుఫాన్. ఓవైపు భీకర గాలులు, మరోవైపు భారీ వర్షాలు. విరిగిన స్తంభాలు, నేలకొరిగిన చెట్లు, సెల్ టవర్లు దెబ్బతినడంతో సిగ్నల్స్ బంద్. చిమ్మ చీకట్లో కృష్ణా, కోస్తా జిల్లాలు. ఏపీపై ప్రళయ భీకరంగా మొంథా తుఫాన్ విరుచుకుపడింది. కాకినాడ మచిలీపట్నం మధ్య అంతర్వేదిపాలెం సమీపంలో తీరం తాకిన తుఫాన్ అర్ధరాత్రి సమయంలో మచిలీపట్నం కాకినాడ మధ్య నర్సాపురం సమీపంలో తీరం దాటింది. తీరం తాకిన తుఫాన్ తీరం దాటేందుకు దాదాపు 4 గంటల సమయం పట్టింది. ఈ సమయంలో ఏపీలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిశాయి. ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్లు కుంభవృష్టి కురిసింది. గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల ప్రచండ వేగంతో గాలులు, అదే సమయంలో దంచి కొట్టిన వర్షాలు వెరసి ఏపీలో తీర ప్రాంతం చిగురుటాకులా వణికిపోయింది. గోదావరి జిల్లాలో, కోస్తా జిల్లాల్లో తుఫాను ప్రభావం చాలా అధికంగా ఉంది. తీరం దాటిన సమయంలో ఏకంగా 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీయడంతో విద్యుత్ వ్యవస్థ కకావికలమైంది. పెద్ద సంఖ్యలో కరెంట్ స్తంభాలు విరిగిపడ్డాయి. పలుచోట్ల చెట్లు నేలకూలాయి. ముఖ్యంగా రోడ్లపై భారీ వర్షాలు విరుచుకుపడడంతో చాలా చోట్ల ట్రాఫిక్ నిలిచిపోయింది. తీరం దాటిన మొంథా తుఫాన్ వచ్చే 6 గంటల్లో తుఫానుగా బలహీనపడనుంది. దీని ప్రభావంతో నేడు శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, విశాఖ, అనకాపల్లి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో అక్కడక్కడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం జిల్లాల్లో అక్కడక్కడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే పరిస్థితులున్నాయని వాతావరణ శాఖ చెబుతోంది.
పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతమైనటువంటి మొంథా తీవ్ర తుఫాను 28వ తారీఖు రాత్రి 11:30 గంటలకి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో గంటకు 12 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించి దాదాపుగా 16.3, 81.7 డిగ్రీల ఉత్తర అక్షాంశ రేఖాంశం దగ్గర కేంద్రీకృతం కావడం జరిగింది. ఆ తర్వాత 11:30 నుండి 12:30 గంటల మధ్య ప్రాంతంలో ఇది ఆంధ్రప్రదేశ్ యానాం తీర ప్రాంతంలో మధ్య, అనగా దాదాపుగా మచిలీపట్నం, కళింగపట్నంల మధ్య, దాదాపుగా కాకినాడకి దక్షిణంగా నర్సాపూర్ దగ్గర అనగా 16.35 అలాగే 83.7 డిగ్రీల ఉత్తర అక్షాంశ రేఖాంశం దగ్గర తీరం దాటడం జరిగింది.
తుఫాను తీరం దాటే సమయంలో తీర ప్రాంత జిల్లాల్లో గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో ప్రచండ గాలులు వీయడంతో పాటు సముద్రం తీవ్ర అల్లకల్లోలంగా మారింది. ఈ గాలుల తీవ్రతకు ఇప్పటికే పలుచోట్ల చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలకూలాయి. తుఫాను ప్రభావంతో కాకినాడ, కోనసీమ, ఏలూరు, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. రానున్న 24 గంటల్లో తీర ప్రాంతంలో 15 నుంచి 20 సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు.
తుఫాను ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాలు అతలాకుతలమవుతున్నాయి. కుండపోత వర్షాల కారణంగా వాగులు, వంకలు ఉప్పొంగి ప్రవహిస్తూ ఉండడంతో జనజీవనం స్తంభించిపోయింది. అల్లూరి సీతారామరాజు జిల్లాలో అరకు ఘాట్ రోడ్డుపై వరద నీరు ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తూ ఉండగా ప్రకాశం జిల్లాలో ఓ కారు వాగులో కొట్టుకుపోయింది. అల్లూరి సీతారామరాజు జిల్లాలో గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఏజెన్సీ ప్రాంతం తడిసి ముద్దయింది. వాగులు పొంగి ప్రవహిస్తూ ఉండడంతో అరకు వ్యాలీ, విశాఖపట్నం మధ్య ఘాట్ రోడ్డుపై రాకపోకలు నిలిచిపోయాయి. ముఖ్యంగా సుంకరబెట్ట కాఫీ తోటలు, అనంతగిరి మండలంలోని పలు ప్రాంతాల్లో రోడ్డుపై వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రాణాలను పణంగా పెట్టి కొందరు వాహనదారులు రోడ్డు దాటేందుకు ప్రయత్నించడం ఆందోళనకు కారణమయ్యాయి. అధికారులు అప్రమత్తమై అనవసర ప్రయాణాలు మానుకోవాలని ప్రజలకు సూచనలు జారీ చేశారు. ప్రకాశం జిల్లాలోనూ వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. ఒంగోలు సమీపంలోని ఎర్రజర్ల, వెంగముక్కలపాలెం మధ్య ఉన్న వాగు ఉప్పొంగి ప్రవహించడంతో ఓ కారు నీటి ప్రవాహంలో కొట్టుకుపోయింది. అకస్మాత్తుగా పెరిగిన వరద తీవ్రతకు కారు అదుపు తప్పి వాగులోకి జారిపోయింది. అయితే డ్రైవర్ అప్రమత్తమై వెంటనే కారులోంచి బయటకు రావడంతో ప్రాణనష్టం తప్పింది. సమాచారం అందుకున్న పోలీసులు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఘటనాస్థలికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టాయి. రానున్న గంటల్లో మరిన్ని వర్షాలు కురిసే అవకాశం ఉందని, ప్రజలు సురక్షిత ప్రాంతాల్లో ఉండాలని జిల్లా యంత్రాంగం హెచ్చరించింది. విశాఖపట్నం, పార్వతీపురం మన్యం, అనకాపల్లి, ప్రకాశం జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. బంగాళాఖాతంలో 4 నుంచి 5 మీటర్ల ఎత్తున అలలు ఎగసిపడుతూ ఉండగా తీరంలోకి 1 నుంచి 2 మీటర్ల ఎత్తున సముద్రపు నీరు చొచ్చుకొచ్చే ప్రమాదం ఉందని హెచ్చరికలు జారీ చేశారు. దీని ఆధారంగా కాకినాడ, ఏలూరు, కృష్ణా, గుంటూరు జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించారు. మొంథా తుఫాను ప్రభావంతో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరీ ముఖ్యంగా నెల్లూరు జిల్లా కావలిలో 21 సెంటీమీటర్ల వర్షపాతం, ఉలవపాడులో 17 సెంటీమీటర్లు, దగదర్తిలో 15.5 సెంటీమీటర్లు, ప్రకాశం జిల్లా సింగరాయకొండలో 12 సెంటీమీటర్లు, విశాఖలో 10.8 సెంటీమీటర్లు, ఒంగోలులో 10.4 సెంటీమీటర్లు, నెల్లూరులో 10 సెంటీమీటర్లు, నర్సాపురంలో 10 సెంటీమీటర్లు, కాకినాడలో 6.4 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మరోవైపు తుఫాను సందర్భంగా భారీగా ఈదురుగాలులు వీస్తున్నాయి. మొంథా ఎఫెక్ట్తో కాకినాడ సమీపంలోని ఉప్పాడ తీరం అల్లకల్లోలంగా మారింది. భారీగా ఈదురుగాలులు వీస్తున్నాయి. మచిలీపట్నంలో గంటకు 82 కిలోమీటర్లు, బాపట్లలో గంటకు 54 కిలోమీటర్లు, విశాఖలో గంటకు 33 కిలోమీటర్లు, కాకినాడలో గంటకు 33 కిలోమీటర్లు, రాజమండ్రిలో గంటకు 37 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. ఉప్పాడ తీరంలో గాలుల తీవ్రత పెరిగింది. తీరంలో అలలు ఎగసిపడుతున్నాయి. పల్లిపేట వద్ద రహదారి కోతకు గురైంది. సుబ్బంపేట నుంచి నేమం వరకు బీచ్ రోడ్డును దాటుకుని అలలు ఎగసిపడుతున్నాయి. తుఫాను తీరం దాటే ప్రక్రియను మచిలీపట్నం డాప్లర్ రాడార్ స్పష్టంగా పరిశీలిస్తోంది.
ఏపీ వ్యాప్తంగా మొంథా తుఫాను విధ్వంసం ప్రభావం కనిపిస్తోంది. ఇప్పటికే కోస్తా జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి. రాయలసీమ జిల్లాల్లోనూ పలుచోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు పడుతున్నాయి. ముఖ్యంగా శ్రీకాకుళం నుంచి నెల్లూరు జిల్లా వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 233 మండలాలు, 1419 గ్రామాలు, 44 మున్సిపాలిటీలపై తుఫాను ప్రభావం ఉన్నట్లు ప్రభుత్వం తెలిపింది. ప్రభావిత ప్రాంతాల్లో ఇప్పటికే 2194 పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు వెల్లడించింది. 19 జిల్లాల పరిధిలోని 54 రెవెన్యూ డివిజన్లలో కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేసినట్లు ప్రభుత్వం వెల్లడించింది. జిల్లాల్లో కమ్యూనికేషన్ కోసం 16 శాటిలైట్ ఫోన్లు, 35 డిఎంఆర్ సెట్లు ఏర్పాటు చేశామని తెలిపింది. 11 ఎన్డీఆర్ఎఫ్, 12 ఎస్డీఆర్ఎఫ్ బృందాలను సిద్ధం చేసినట్లు తెలిపింది. మొంథా ఎఫెక్ట్తో సముద్ర తీర ప్రాంతాలు భయానకంగా మారాయి. ఉవ్వెత్తున రాకాశలాలు ఎగసిపడుతున్నాయి. ఎక్కడికక్కడ సముద్రం ముందుకు రావడం మత్స్యకారుల్ని భయాందోళనలకు గురిచేసింది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర నుంచి నెల్లూరు వరకు జోరుగా వర్షాలు కుమ్మేస్తున్నాయి. ఇక కోస్తా తీరాన్ని కారుమబ్బులు కమ్మేశాయి. అంతకంతకు ఈదురుగాలుల వేగం పెరిగిపోవడంతో ఇళ్ల పైకప్పులు ఎగిరిపోయాయి. భారీ వర్షానికి పలుచోట్ల వరద నీరు రోడ్లపైకి చేరింది. దీంతో రోడ్లు తెగిపోతున్నాయి. మరోవైపు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఇళ్లల్లోకి నీరు చేరడంతో జనం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరీ ముఖ్యంగా వైజాగ్లో భారీ వర్షానికి పలు ప్రాంతాలు నీట మునిగాయి. అండర్ బ్రిడ్జిలు నీటిలో నానుతున్నాయి. వరద ప్రభావిత ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు అధికారులు తరలిస్తున్నారు. ఇక విజయవాడలోనూ భారీ వర్షాలు బీభత్సం సృష్టించాయి. సిటీలోని పలు ప్రాంతాలు నీట మునిగాయి. లోతట్టు ప్రాంతాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు ప్రజలు అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని ఇప్పటికే అధికారులు సూచించారు.
మొంథా తుఫాన్ను సమర్థంగా ఎదుర్కొనేందుకు ఏపీ సర్కార్ అన్ని ప్రయత్నాలు చేసింది. ఒకవైపు సాంకేతికతను వాడుకుంటూనే మరొకవైపు నేరుగా సీఎం చంద్రబాబు క్షేత్రస్థాయి పరిస్థితిని సమీక్షించారు. మంత్రులు, అధికారులతో ఎప్పటికప్పుడు రివ్యూలు చేస్తూ ముందుకెళ్లారు. మరొకవైపు వేలాది మంది ముంపు ప్రాంతాల ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించారు అధికారులు. మరొకవైపు తుఫాను ప్రభావంతో పలు రైళ్లు, విమాన సర్వీసులు కూడా రద్దయ్యాయి.
బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తీవ్ర తుఫాన్ తీరం దాటిన తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో సహాయక చర్యలు చేపడుతోంది. తుఫాన్ ప్రభావిత ప్రాంతాలను నిరంతరం పర్యవేక్షిస్తూ ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చూడాలని ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రులను, అధికారులను ఆదేశించారు. భారీ వర్షాల కారణంగా వాగులు ఆకస్మికంగా పొంగిపొర్లే ప్రమాదం ఉన్న ప్రాంతాల్లో మరింత అప్రమత్తంగా ఉండాలని స్పష్టం చేశారు. అమరావతిలోని ఆర్టీజీఎస్ కేంద్రం నుంచి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో కలిసి మొంథా తుఫాను ప్రభావం, ప్రభుత్వ సన్నద్ధతపై ఆయన ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు రాష్ట్ర అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తమైంది. తుఫాన్ ప్రభావిత 10 జిల్లాల్లో జాతీయ విపత్తు స్పందన దళం, రాష్ట్ర విపత్తు స్పందన దళం బృందాలను మోహరించారు. 200 మంది ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందితో పాటు 1000 మందికి పైగా సివిల్ స్పందన బృందాలు సహాయక చర్యల్లో పాల్గొంటున్నాయి. ముందు జాగ్రత్త చర్యగా లోతట్టు ప్రాంతాలు, పాత భవనాల్లో నివసిస్తున్న సుమారు 50,000 మందిని సురక్షిత పునరావాస కేంద్రాలకు తరలించారు. మత్స్యకారులు ఎట్టి పరిస్థితుల్లోనూ వేటకు సముద్రంలోకి వెళ్లవద్దని కఠిన హెచ్చరికలు జారీ చేశారు.
గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఎంత విస్తీర్ణంలో నీరు నిలిచింది, ఏ ఏ వాగులు పొంగే ప్రమాదం ఉందో ఖచ్చితమైన అంచనాలు రూపొందించాలని సీఎం ఆదేశించారు. గ్రామ, వార్డు సచివాలయాల ద్వారా క్షేత్రస్థాయి నుంచి ఎప్పటికప్పుడు సమాచారం తెప్పించుకుని లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని సూచించారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో సోమవారం నుంచి భారీ వర్షాలు నమోదవుతున్నందున ఎర్రకాలువకు ఎగువ నుంచి ఆకస్మిక వరద ప్రవాహం వచ్చే ప్రమాదం ఉందని ఆ ప్రాంతంలో అధికార యంత్రాంగం పూర్తి సన్నద్ధంగా ఉండాలని స్పష్టం చేశారు. తుఫాను ప్రభావంతో ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 43,000 హెక్టార్లలో పంట నీట మునిగిందని అధికారులు సీఎం దృష్టికి తీసుకువెళ్లారు. ముఖ్యంగా కోనసీమ, ప్రకాశం, నంద్యాల, కడప, తూర్పుగోదావరి జిల్లాల్లో పంట నష్టం ఎక్కువగా ఉందని వివరించారు. ఈ సందర్భంగా పంట నష్టం వివరాలను రైతులు నేరుగా ప్రభుత్వానికి పంపేలా వ్యవసాయ శాఖ రూపొందించిన యాప్లో మార్పులు చేయాలని సీఎం సూచించారు. డ్రోన్ల ద్వారా ముంపు ప్రాంతాలను, గాలుల కారణంగా కూలిపోయిన చెట్లు, విద్యుత్ స్తంభాలు, టవర్లను గుర్తించి తక్షణమే పునరుద్ధరణ చర్యలు చేపట్టాలని ఆదేశించారు. తుఫాన్ ప్రభావిత జిల్లాల్లోని 1,92,00,000 మందికి మొబైల్ ఫోన్ల ద్వారా హెచ్చరిక సందేశాలు పంపామని, 2703 జనరేటర్లను సిద్ధం చేశామని అధికారులు తెలిపారు. అత్యవసర కమ్యూనికేషన్ కోసం పోలీస్ శాఖ 81 టవర్లతో వైర్లెస్ వ్యవస్థను ఏర్పాటు చేసిందని వివరించారు. తుఫాను కారణంగా రోడ్లపై చెట్లు, స్తంభాలు కూలిపోయి గ్రామాలకు రాకపోకలు నిలిచిపోకుండా చూడాలని అధికారులను ఆదేశించారు డిప్యూటీ సీఎం పవన్. మరోవైపు తుఫాన్ తీరం దాటిన వెంటనే యుద్ధ ప్రాతిపదికన పనులు చేపడతామన్నారు మంత్రి లోకేష్. విద్యుత్ సరఫరాను పునరుద్ధరించడం మా తొలి ప్రాధాన్యత. రహదారులపై చెట్లు కూలితే వెంటనే తొలగించేందుకు జేసీబీలను, ఇతర యంత్రాంగాన్ని సిద్ధం చేశాం. నిరంతరాయంగా మంచినీటి సరఫరా జరిగేలా అవసరమైన చోట్ల జనరేటర్లను కూడా అందుబాటులో ఉంచాం అని లోకేష్ వివరించారు. క్షేత్రస్థాయిలో అధికారులు అప్రమత్తంగా ఉన్నారని, ఆర్టీజీఎస్ ద్వారా రాత్రంతా పరిస్థితిని సమీక్షిస్తామని చెప్పారు. స్వయంగా ముఖ్యమంత్రి ప్రతి 2 గంటలకు ఒకసారి టెలికాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష నిర్వహిస్తున్నారని పేర్కొన్నారు. మొంథా తుఫాను కారణంగా గడిచిన 24 గంటల్లో విశాఖ, కోనసీమ, శ్రీకాకుళం, అనకాపల్లి, పశ్చిమ గోదావరి, నెల్లూరు జిల్లాల్లో భారీ వర్షాలు కురిశాయి. దీనివల్ల ప్రాథమిక అంచనాల ప్రకారం సుమారు 43,000 హెక్టార్లలో పంట నీట మునిగినట్లు అధికారులు గుర్తించారు. గ్రామ, వార్డు సచివాలయాల ద్వారా పూర్తిస్థాయి నష్టంపై సమాచారాన్ని సేకరిస్తున్నారు. ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలి. తుఫాను తీరం దాటే సమయంలో ఎవరూ ఇళ్ల నుంచి బయటకు రావద్దు. బలహీనమైన నిర్మాణాలు, విద్యుత్ లైన్లకు దూరంగా ఉండాలి. పశువులను సురక్షిత ప్రాంతాలకు తరలించాలి అని సూచించారు రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్. ఏదైనా అత్యవసర సహాయం కోసం టోల్ ఫ్రీ నంబర్ 1077కు ఫోన్ చేయాలని ఆయన కోరారు. తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల జాతీయ రహదారిపై బస్సుల్లో ప్రయాణాలు మానుకోవాలని పోలీసులు ప్యాసింజర్లను కోరుతున్నారు. బస్సులను ఆపి ప్రయాణికులతో మాట్లాడారు. వాయిదాలు వేసుకోవాలే తప్ప ప్రయాణాలు చేయడం అంత మంచిది కాదని సూచించారు. ప్రభుత్వ అధికార యంత్రాంగ నిబంధనలను ప్రతి ఒక్కరూ పాటించాలని కోరారు.
భారీ గాలులతో గుడివాడలోని ప్రధాన రహదారుల్లో చెట్లు నేలకూలాయి. ఫ్లైఓవర్ బ్రిడ్జ్, ప్రభుత్వ ఏరియా హాస్పిటల్, గుడివాడ ముదినేపల్లి ప్రధాన రహదారిలో వృక్షాలు నేలకొరిగాయి. గుడివాడ విజయవాడ ప్రధాన రహదారిలో 3 చోట్ల చెట్లు నేలకూలడంతో రోడ్డుకి ఇరువైపులా ట్రాఫిక్ నిలిచిపోయింది. హుటాహుటిన ఘటనా స్థలానికి విపత్తు స్పందన, అగ్నిమాపక శాఖ బృందాలు చేరుకున్నాయి. చిమ్మ చీకటిలో ఆధునిక యంత్ర సామాగ్రితో రోడ్లపై కూలిన చెట్లను విజయవంతంగా తొలగిస్తున్నాయి. ముదినేపల్లి ప్రధాన రహదారిలో కూలిన వృక్షాలను గుడివాడ రూరల్ పోలీసులు తొలగించారు. తిరుపతి జిల్లాలోనూ జోరు వానలు కురుస్తున్నాయి. కాళహస్తి, సత్యవేడు, నాయుడుపేటలో విపరీతంగా వర్షాలు పడుతున్నాయి. ఇప్పటికే తిరుపతి నాయుడుపేట హైవే నిర్మానుష్యంగా మారింది. ముందస్తు జాగ్రత్తగా తడా కాళహస్తి, విశాఖ, ముంబై వెళ్లే వాహనాలను నిలిపివేశారు. కమాండ్ కంట్రోల్ నుంచి ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు పోలీసులు. మరోవైపు మొంథా తుఫాన్ కారణంగా కోస్తా ఆంధ్రప్రదేశ్లో వివిధ ప్రాంతాలకు వెళ్లే రైళ్లను రద్దు చేసింది రైల్వే శాఖ. మంగళ బుధవారాల్లో నడిచే 107 రైళ్లను రద్దు చేసినట్లు దక్షిణ మధ్య రైల్వే తెలిపింది. మంగళవారం 70, బుధవారం 36, గురువారం ఒక రైలును రద్దు చేసినట్లు ప్రకటించింది. హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, భువనేశ్వర్, విజయవాడ, రాజమహేంద్రవరం, విశాఖపట్నం, గుంటూరు, కాకినాడ, తెనాలి, రేపల్లె, మార్కాపురం, మచిలీపట్నం, నర్సాపురం, నిడదవోలు, ఒంగోలు, భీమవరం, మాచర్ల నుంచి బయలుదేరే పలు రైళ్లు రద్దయ్యాయి. 6 రైళ్లను దారి మళ్లించారు. 18 రైళ్ల సమయాల్లో మార్పులు చేశారు అధికారులు. రద్దయిన రైళ్ల వివరాలను రైల్వే శాఖ అధికారిక వెబ్సైట్లో పొందుపరిచారు. అలాగే రైళ్లు రద్దు చేసిన సమాచారాన్ని ఆయా ప్రయాణికులకు పంపింది రైల్వే శాఖ. మొంథా తుఫాన్ కారణంగా ఆంధ్రప్రదేశ్లోని విమానాశ్రయాలు మూతపడ్డాయి. Airports authority of India AAI guidelines ప్రకారం ఈ నిర్ణయం తీసుకున్నారు. ఫలితంగా ఏపీలోని ఎయిర్పోర్ట్లకు విమాన సర్వీసులు రద్దయ్యాయి. విశాఖపట్నం అంతర్జాతీయ విమానాశ్రయానికి చెందిన 32 విమానాలు రద్దయ్యాయి. అలాగే విజయవాడ అంతర్జాతీయ విమానాశ్రయానికి చెందిన 16 విమాన సర్వీసులు నిలిచిపోయాయి. 5 విమాన సర్వీసులు మాత్రం నడిచాయి. అలాగే తిరుపతి ఎయిర్పోర్టుకు చెందిన 4 విమాన సర్వీసులు రద్దయ్యాయి. రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి విమానాల రాకపోకలు నిలిచిపోయాయి. సోమవారం విశాఖపట్నంకు చెందిన 30 విమాన సర్వీసులు నడిచినా ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్కు చెందిన 2 విమాన సర్వీసులు రద్దు చేసినట్లు తెలిపారు అధికారులు. ఇండిగో విమానయాన సంస్థపై ప్రభావం అధికంగా పడింది. హైదరాబాద్, ఏపీ మధ్య 35 విమాన సర్వీసులు రద్దయ్యాయి. ఇందులో విశాఖపట్నం, విజయవాడ, రాజమండ్రికి వెళ్లాల్సినవి 15 విమానాలు కాగా అటు నుంచి రావాల్సిన విమాన సర్వీసులు 15 ఉన్నాయి. తుఫాను కారణంగా ఏపీఎస్ ఆర్టీసీతో పాటు ప్రైవేట్ బస్సు సర్వీసులు కూడా రద్దయ్యాయి. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అన్ని డిపోల పరిధిలో ఆర్టీసీ బస్సు సర్వీసులను రద్దు చేశారు అధికారులు. బస్సులన్నీ డిపోలకే పరిమితమయ్యాయి. తుఫాను ప్రభావం తగ్గిన తర్వాత బస్సు సర్వీసులను పునరుద్ధరిస్తామంటున్నారు ఆర్టీసీ అధికారులు. మొత్తానికి మొంథా తుఫాన్ కారణంగా ఆంధ్రప్రదేశ్లోని వివిధ ప్రాంతాలకు వెళ్లాల్సిన పలు రైళ్లతో పాటు విమాన సర్వీసులు రద్దయ్యాయి.
మొంథా తుఫాన్ తీవ్ర నష్టాన్ని మిగిల్చింది. ఈ రంగం ఆ రంగం అని తేడా లేకుండా అన్నింటా కూడా విధ్వంసమే మిగిల్చింది. ఒకవైపు భీకరగాలులు, భారీ వర్షం, మరొకవైపు చిమ్మ చీకట్లో రాత్రంతా ప్రజలు బిక్కుబిక్కుమంటూ కాలం గడిపారు. ఏపీతో పాటు ఒడిశా, తమిళనాడులోని పలు ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురిశాయి.
మొంథా తుఫాన్ గజగజ వణికించింది. 7 జిల్లాల్లో ప్రభావం తీవ్రంగా కనిపించింది. కృష్ణా, ఏలూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, ఏఎస్ఆర్ జిల్లా, చింతూరు, రంపచోడవరం డివిజన్లలో తుఫాన్ ప్రభావం ఎక్కువగా ఉంది. మంగళవారం రాత్రి 8:30 నుంచి బుధవారం ఉదయం 6 గంటల వరకు జాతీయ రహదారులపై వాహనాలు నిలిపివేసింది ప్రభుత్వం. జిల్లాల నుంచి వెళ్లే జాతీయ రహదారులు సహా అన్ని రకాల రహదారులపై ట్రాఫిక్ నిలిపివేయాలని జిల్లా కలెక్టర్లు, ఎస్పీలకు ఆదేశాలు జారీ అయ్యాయి. అత్యవసర వైద్య సేవల కోసం వెళ్లే వారికి మాత్రం మినహాయింపిచ్చారు. మొంథా తీవ్ర తుఫాను ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్నందున ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ కీలక ఆదేశాలు జారీ చేసింది. తుఫాన్ ప్రభావిత జిల్లాల్లో రహదారులపై ఆంక్షలు విధించింది. జాతీయ రహదారులపై ప్రయాణించే భారీ వాహనాలను రాత్రి 7 గంటల నుంచి ఉదయం 6 గంటల దాకా నిలిపివేసింది. వాహనాలను ముందే సురక్షిత ప్రదేశాల్లో నిలిపివేసేలా చూసింది. ప్రజలు అత్యవసరమైతే తప్ప ప్రయాణాలు చేయవద్దని విపత్తుల నిర్వహణ సంస్థ అధికారులు సూచించారు. తుఫాను ప్రభావంతో విశాఖ జిల్లాలో 2 రోజులుగా వర్షం కురుస్తోంది. ఈదురుగాలులకు పలుచోట్ల చెట్లు నేలకూలాయి. Gnanapuram railway under pass bridge దగ్గర వర్షపు నీరు నిలిచింది. దీంతో వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు ఎదురయ్యాయి. ఆనందపురం అనకాపల్లి జాతీయ రహదారిపై సర్వీస్ రోడ్డు నీట మునిగింది. శ్రీకాకుళం జిల్లాలో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు బహుదా నది ఉగ్రరూపం దాల్చింది. ఇచ్ఛాపురంలోని పలు ప్రాంతాలు జలదిగ్బంధమయ్యాయి. పలు ప్రాంతాల్లో వాగులు, గెడ్డలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అత్యవసరమైతే తప్ప ఎవరూ బయటకు రావద్దని ప్రజలకు అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. భీకర గాలులతో పలుచోట్ల చెట్లు విరిగిపడ్డాయి. భారీ గాలులతో గుడివాడలోని ప్రధాన రహదారుల్లో చెట్లు నేలకూలాయి. ఫ్లైఓవర్ బ్రిడ్జ్, ప్రభుత్వ ఏరియా హాస్పిటల్, గుడివాడ ముదినేపల్లి ప్రధాన రహదారిలో వృక్షాలు నేలకొరిగాయి. గుడివాడ విజయవాడ ప్రధాన రహదారిలో 3 చోట్ల చెట్లు నేలకూలడంతో రోడ్డుకి ఇరువైపులా ట్రాఫిక్ నిలిచిపోయింది. పలు ప్రాంతాల్లో కూలిన చెట్లను ఎప్పటికప్పుడు తొలగిస్తున్నారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా 38,000 హెక్టార్లలో పంట నష్టం జరిగినట్లు ప్రాథమిక అంచనా. 1,38,000 హెక్టార్లలో ఉద్యాన పంటలు కూడా దెబ్బతిన్నాయి. మొంథా తుఫాను ప్రభావంతో ఒడిశాలోని గంజాం జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. చేపల వేటకు వచ్చిన ఏపీకి చెందిన 60 ట్రాలర్లు ఛత్రపురం సమీపంలో అర్జిపల్లి దగ్గర సముద్రంలో చిక్కుకున్నాయి. తక్షణమే స్పందించిన జిల్లా యంత్రాంగం మొత్తం 60 ట్రాలర్లను గోపాల్పూర్ ఓడరేవులో లంగర్లు వేసేందుకు ఏర్పాట్లు చేసింది. ఆయా ట్రాలర్లలోని 600 మందిని సురక్షితంగా కాపాడి వారికి ఆహారం, తాగునీరు, ఔషధాలు అందజేసింది. విజయనగరం జిల్లా మెంటాడ మండలం లక్ష్మీపురంలో ఓ గర్భిణి పురిటి నొప్పులతో విలవిలలాడింది. మీసాల పార్వతిని ఆసుపత్రికి తరలించేందుకు గ్రామస్తులు ప్రయత్నించారు. అయితే చంపావతి నది ఉధృతంగా ప్రవహిస్తూ ఉండడంతో దాటేందుకు వీలు లేని పరిస్థితి ఏర్పడింది. దీంతో వేరే మార్గం ద్వారా ఆండ్ర మీదుగా ఆటోలో గర్భిణిని ఆసుపత్రికి తరలించారు గ్రామస్తులు. చంపావతి నది ఉధృతంగా ప్రవహించడంతో మెంటాడలోని కస్తూర్బా పాఠశాల చుట్టూ వరద నీరు చేరింది. దీంతో స్కూల్లో ఉన్న 208 మంది విద్యార్థులను బస్సులో మెంటాడ జెడ్పీ స్కూలుకు తరలించారు. స్కూల్లో విద్యార్థుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు సిబ్బంది. మొంథా తుఫాన్ కారణంగా విశాఖలోని యారాడలో కొండచర్యలు విరిగిపడడం కలకలం రేపింది. అయితే ఈ ఘటనలో ఎలాంటి ప్రమాదం జరగలేదు. యారాడ నుంచి మల్కాపురం వస్తున్న బస్సును కొద్దిసేపు నిలిపివేశారు.